తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే తెలంగాణలో ఉన్నటువంటి 121 మున్సిపాలిటీలకి 10 కార్పొరేషన్లకు సంబంధించి రిజర్వేషన్లు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ పూర్తయింది. ఇంతకీ ఈ రిజర్వేషన్లు ఏంటంటే జనరల్ కేటగిరీలో 30 స్థానాలు, అలాగే అందులో జనరల్ కేటగిరీలోనే మహిళలకు 31 స్థానాలు, ఇకపోతే వెనకబడిన తరగతులైనటువంటి బీసీలకు 38 స్థానాలు, అందులో 19 స్థానాలు పురుషులకు, 19 స్థానాలు మహిళలకు. ఇకపోతే ఎస్సీ వర్గానికి సంబంధించి 15 స్థానాలు, అందులో 7 స్థానాలు పురుషులకు, 8 స్థానాలు మహిళలకు. ఇకపోతే ఎస్టీకి సంబంధించి, ఎస్టీ వర్గానికి సంబంధించి 7 స్థానాలు కేటాయించారు. అందులో 3 స్థానాలు వచ్చేసేసి పురుషులకు, మిగతా 4 స్థానాలు వచ్చేసేసి మహిళలకు కేటాయించారు. అయితే ఇందులో ఈ 121 మున్సిపాలిటీలు 10 కార్పొరేషన్లకు సంబంధించి ఈ విధంగా రిజర్వేషన్లు అనేవి కేటాయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ రిజర్వేషన్లు కేటాయించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. సో మీ ఏరియాలో, మీ రాష్ట్రంలో, మీ జిల్లాలో ఎక్కడ ఎటువంటి స్థానం ఏ రకంగా కేటాయించబడిందో మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఫాలో అవ్వండి మన ఛానల్ని. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. Thank you. వచ్చే వీడియోలో కలుద్దాం.